జరగబోయే జెడ్పీటీసీ ఎలక్షన్లో మన పార్టీ తరఫున జడ్పీటీసీ చైర్మన్ పదవికి పోటీ చేయడానికి అరుడైన అభ్యర్థిగా మిమ్మల్ని సెంట్రల్ కమిటీ ఏకగ్రీవంగా నిర్ణయించింది ఒక మామూలు రైతు కూలీని నాయకుడిని చేయగలిగిన దళం ఒక్కటే ప్రాణాలు అడ్డేసైనా సరే అన్న చెప్పింది చేసుకుంటూ పోతా లాల్ సలాం కామరేడ్ లాల్ సలాం బాబాయ్ మీతో ఉన్న మన కూలీలకు నీ వెనుకొన్న సింగన్నకు ఈ గెలుపు ముఖ్యం ఈ గెలుపు మన హక్కు కామ్రేడ్ వీళ్ళ మద్దతు మనకే ఉందన్నా ఇది సరే ఆ వర్గం వాళ్ళు ఓట్లు కూడా మనకు పడాలి అన్నా ఆహా నమస్తే అమ్మా ఆహా మీ ఇద్దర్ని చూస్తుంటే కడుపు నిండిపోతుందమ్మా ఒక ఎంఆర్ఓ ఒక జెడ్ చైర్మన్ అదేంటి బాబాయ్ ఇంకా ఎలక్షన్స్ ఇది జరగలేదా పోటీ అని ఉంటేనే కదమ్మా ఎలక్షన్స్ జరిగేవి అన్న ఇది ఏకగ్రీవం బాబాయ్ మునిగారి నాయకత్వం ములుగారి నాయకత్వం అయితే పోటీ ఉందన్నమాట స్వామి అమ్మా కార్తి ఆఫీస్కి వెళ్దాం నమస్తే మన్నటి వరకు కూడా కూలీ రెట్ల విషయంలో కొంచెం ఆటవిడుపుగా ఉందామని అనుకున్నాం ఇప్పుడు అవసరం లేదు ఎందుకంటే చట్టసభల్లో మీతో పాటు కూర్చునే అవకాశం మాకు వచ్చింది అంబేద్కర్ కళలు ఇప్పుడు నిజమవుతాయి నాయకత్వం

మడత పెట్టి కొడతా ఎవడరేడు ఈ తెల్లని గుర్రం శాంతికి సంకేతం ఈ నల్లని బట్టలు న్యాయానికి చిహ్నం ఈ ఎర్రని రంగు విప్లవానికి నాంది ఈ కొరడ శిక్షా స్మృతికి చిహ్నం చెప్పించాడు మీద ఓటేయాలి ప్రతిసారి ఎన్నికలు వస్తున్నాయి ప్రతి ఎన్నికలప్పుడు రకరకాల పార్టీల నుంచి నాయకులు వస్తున్నారు లేనిపోని వాగ్దానాలు చేస్తున్నారు పొలాలు ఇస్తామంటారు భూములు ఇస్తామంటారు ఇల్లు కట్టిస్తామంటారు ఏమన్నా జరిగిందా ఇప్పటి వరకు ఏం జరగలేదు కదా మరి కష్టాలన్నీ పోవాలంటే ఏం చేయాలి మనం మన పార్టీని మనం గెలిపించుకోవాలి నాగల గుర్తుకే ఓటేయాలి ఎన్ని సంవత్సరాలు మీకు సేవ చేసుకునే అవకాశం నాకు ఇచ్చారు అలాగే ఇంకొకసారి మాకు ఓటేసి భవిష్యత్తులో కూడా మీకు సేవ చేసుకునే అవకాశం మాకు ఇస్తారని కోరుకుంటూ కదా నాంతర గుర్తు అలాగే కూలి నేచి బెంచు అంటే బెంచడం లో డబ్బులు మాత్రం వస్తారు ఏ మంటలో చెప్పండన్నా అన్ని సమస్యలు పోలీస్ స్టేషన్ల పరిష్కారం కావ్రెడ్డి కొన్ని మనమే చూసుకోవాలి పంట ఎదగాలి అంటే పొలంలో నీళ్లు పారించాలని పెద్దోళ్ళు అంటారు అదే పంట చేతికి రావాలంటే రక్తం పారించాలని అడవిలో వాళ్ళంటే అట్టే కాని ఇందులో మన తప్పేం లేదు అందుకు మనమేం చేయలేం ఊర్లో అన్నిటికీ పెద్ద అడవి ఏది జరిగినా నీ చేతుల మీదగానే జరగాలి అర్థమైంది కదా పదరా బియ్యంలో రాళ్ళున్నాయి నమస్తే నమస్తే ఓ లీటర్ పాలు పోయి సుబ్బ అంత బాగున్నారా అవునా అవునా వస్తాను మంచిదే బాబాయ్ బాబాయ్ ఏం దెబ్బ కొట్టావు బ్రెడ్డి ఒక దెబ్బకు రెండు పిట్టలు ఎలక్షన్స్ ఏకగ్రీవం ఇంకొకటి రేపటి నుంచి ఆ కూలీ నా కొడుకులు మనం ఎంత ఇస్తే అంతగా వచ్చి పని చేస్తారట ఆ సర్లేండి బాబాయ్ వదిలేయండి ముందు ఆ ఖర్చుల సంగతి చూడండి నమస్తే సార్ నమస్తే గిరిధర్ గారు మీరు ఇలా చేస్తారని కల్లో కూడా ఉంచుకోలేదు ఈశ్వర్ రెడ్డి గారు ఇద్దరు పసిబిడ్డలు ఉన్నారు ఆ ఇంట్లో వాళ్ళ గురించి ఏమైనా ఆలోచించారా రేపు వాళ్ళు మళ్ళీ అడవిలోకి వెళ్ళి గన్నులు బాంబులు తీసుకొచ్చి మీ ఊరి మీదనే పడతారు అప్పుడు వాళ్ళకు మీరు మీకు వాళ్ళు ఇది ఆగదు అసలు ఏం మాట్లాడుతున్నావు మీకు అగేన్స్ట్ గా ఇప్పటి ఏ ఎవిడెన్స్ లేదు నీకు చెప్పేద్దామని వచ్చాను బయలుదేరండి రవి రవి ఈరోజు ఆఫీస్కి రాలేదేంటి నరసింహుల బాబాయ్ చనిపోయాడు జరిగింది విన్నాను ఎలా అన్యాయం అండి ఎలక్షన్ లో నిలబడితే చంపేస్తారా ఎవరు ఎవరా ఆపోజిట్ పార్టీ వాళ్ళు అందరికి చెప్తుంటారుగా మీ అన్నయ్యకి చెప్పలేదా ఇలా చంపుకుంటూ పోతే ఏదో ఒక రోజు మన చంపుకోవాల్సి వస్తుందని వెళ్ళి మీ అన్నయ్యకి చెప్పుకోండి అన్నయ్య నీతో మాట్లాడాలి ఏంటమ్మా ఎందుకు ఇలా చేసా ఊరంతా సరే నువ్వు కూడా నన్ను అమ్మా ఇందులో తప్పు పట్టడానికి ఏముందన్నయ్య నిన్న నా కళ్ళతో చూశాను దానికి కదా జీవితంలో కొన్ని సందర్భాలు మనం నిజం చెప్పిన అబద్ధం అయిపోయే సందర్భాలు ఆ వచ్చిన వాళ్ళు ఎవరు ఏంటి అన్నది నీకు ఇప్పుడు చెప్పిన అర్థం కాదు నిజం నిలకడగా నీకే తెలుస్తుంది నువ్వే ఇదంతా చేసినట్టు తేలితే మాత్రం నిన్ను జీవితంలో క్షమించలేనన్నయ్య ఇలా జరుగుతుందని ఊహించలేదు ఇవాళ నుండి వాళ్ళ కుటుంబ బాధ్యతలని మన సంగమే చూసుకుంటుంది రవి అన్నా ఇది వెళ్ళి వాళ్ళ కుటుంబానికి అంది సరే అన్న ఈ రోజు నుంచి ప్రతి నెల మన తరఫున సహాయం అందుతుందని చెప్పు అలా ఏం చెప్పానని చెప్పు అన్నా ఊరు ఊరంతా భయం గుప్పెట్లో ఉందన్న మరి మన నరసిములన్న ప్రాణ త్యాగానికి ఏంటి కామ్రేడ్ బయపట్టటం వల్ల పనులు జరుగుతాయిని వాళ్ళని నమ్ముతే వాళ్ళకంటే ఎక్కువ బయపడగల వాడికి తెలియాలి మన పోలీస్ టీం అడవంత జల్లెడు పడుతున్నారు సార్ యు డోంట్ వరీ సార్ చూడు ఇన్స్పెక్టర్ సాయంత్రంలో పేసవరాయ ఏంటో ఉండాలా వాడికి ఏమైనా అయితే మీ డిపార్ట్మెంట్ లో ఏ ఒక్కడిని విడిచిపెట్టను నేను అమ్మా వాణ్ణి కలవటానికి వచ్చాను నేను ఇంతలో ఎలా జరిగిపోయింది నువ్వు ధైర్యంగా ఉండమ్మా సార్ ఈ కంప్లైంట్ మేడం సైన్ ఇదిగో దీని మీద సంతకం పెట్టమ్మా 이라, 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 이아이아이 아야. 라 이라, 아라 이라, 이리이이 이라, 이이슈 이라, 이 이라, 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 이 Mirá esa chico. Mirá salir de no me aquí. ఊరుకో నలుగురికి మంచి చేయాలన్నది మెన్నయ్య కళ అలాంటి వాడిని పొట్టను పెట్టుకున్నారు ఆ కళ మధ్యలోనే ఆగిపోకూడదమ్మా ఇందులో సంతకం పెట్టు ఆత్మ శాంతించాలంటే నువ్వు ఈ పని చేయక తప్పదమ్మా కానీ బాబాయ్ పరిస్థితుల్లో అమ్మా పరిస్థితులు చక్కబడాలంటే మనం పవర్లో ఉండాలి ఇదిగో పెట్టిన ఒక సంతకం చాలామంది జీవితాలు మార్చింది నువ్వు పెట్టబోయే ఈ సంతకం ప్రజాస్వామ్యాన్ని బతికిస్తుంది పెట్టమ్మా